మన తండ్రి అయిన దేవుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుండాలని, బాగుంటారని ప్రభుపేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఇది నాన్ని ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీకు రావటానికి ప్రభువున చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క రొట్టు ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టు దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వక వంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన యొక్క ప్రసంగ అంశంలోకి వెళితే, భక్తి కలిగి ఉండటం వలన ఎటువంటి ధైర్యం కలుగుతుంది? భక్తి కలిగి ఉండటం వలన ఎటువంటి ధైర్యం కలుగుతుంది? ఇందులో మనం రెండవది నేర్చుకుంటున్నాం. రెండవది ఏంటంటే, శరీర బలహీనతలు బట్టి కానీ వ్యాధులను బట్టి కానీ కృంగిపోని ధైర్యం కలిగిస్తుందంట. శరీర బలహీనతలు బట్టి కానీ వ్యాధులను బట్టి కానీ కృంగిపోని ధైర్యము కలగజేస్తూ ఉంది. అపోస్తులైన పౌలు కొరింథీకి రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము, అక్కడ మనం చూస్తూ ఉంటే పన్నెండవ అధ్యాయంలో మనకి ఈ మాట పదవ వచనం కనిపిస్తూ ఉంది. చూడండి, అపోస్తులైన పౌలు కొరింథీకి రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయం పదవ వచనం చదవబడుతుంది. నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతల్లోనూ నిందల్లోనూ ఇబ్బందుల్లోనూ హింసల్లోనూ ఉపద్రవంలోనూ నేను సంతోషించుచున్నాను. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలం అంతా నీ కృప భద్రపరుచుకున్నారు. ఈ రాత్రిక సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు సాటున మరుగుపరచమని, ఏడంతా అభిషేకించమని, నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మాట్లాడమని సదాబడిన లేఖలో నుండి సత్యాన్ని మర్మాన్ని మా తెలియపరిచి మనం బలపరిచి మీరు ఆచేతపరచమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరినీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యములోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన అంశం ఏమిటంటే, భక్తి కలిగి ఉండటం వలన ఎటువంటి ధైర్యం కలుగుతుంది? ఇందులో మనం రెండో మాట నేర్చుకుంటున్నాం, శరీర బలహీనతలు బట్టి వ్యాధులను బట్టి కృంగిపోని ధైర్యం కలగజేస్తా ఉంది. ఈ మాట అపోస్తులైన పౌలు కొరింథీకి రాసిన రెండో పత్రిక పన్నెండవ అధ్యాయం పదవ వచనంలో రాయబడిన మాట ఏముందంటే, నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడును గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతల్లోనూ నిందల్లోనూ ఇబ్బందుల్లోనూ హింసల్లోనూ ఉపద్రవములోనూ నేను సంతోషించుచున్నాను. పరిశుద్ధాత్ముడు ఈ యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడుగాక. ఆమేన్. అయితే ఇక్కడ కొన్ని మాటలు మీతో చెప్పడానికి లేదా కొన్ని మాటలు పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడించడానికి ఇష్టపడతా ఉన్నాడు. కనుక ఈ రాత్రి ఈ యొక్క వాక్యాన్ని వింటున్న మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో ఈ యొక్క సత్యాన్ని లేదా మర్మాన్ని మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చదవబడిన లేఖనాలు ఏంటంటే చూడండి, ఏముందయ్యా ఇక్కడంటే అపోస్తులైన పౌలు కొరింథీ సంఘానికి మాట్లాడుతూ ఒక లేఖ రాస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే నేను బలవంతుడును అన్నాడు. ఎవరి నిమిత్తం బలవంతుడు, అలా ఎప్పుడు బలహీనుడు అని మనము కొన్ని మాటలు మనం తెలుసుకోవడానికి ఈ రాత్రి ఇష్టపడదాం. అంటే క్రీస్తు కోసం అనే మాట గమనించాలి మనం. ఇక్కడ ఏమంటున్నాడండి, యేసు ప్రభువారి కోసం, క్రీస్తు కోసం అనే మాట మనము గమనిస్తూ ఉంటే అతని జీవితము పరిచర్య అంతా కూడా క్రీస్తు కొరకే బ్రతికించాడు, లేదా క్రీస్తు కొరకే జీవించాడు. అయితే అక్కడ అంటున్నాడు కదా, తన కోసం కాక క్రీస్తు కోసమే ఆయన ఎంతగానో జీవించినట్టుగా మనం తెలుస్తూ ఉంది. ఎలా చెప్పగలుగుతున్నారు మీరు అని మనం అర్థం చేసుకుంటే ఇక్కడ ఏడవ వచనం చూద్దాం. ఏడవ వచనం పన్నెండవ అధ్యాయం ఏడవ వచనం చూస్తే ఏముందయ్యా అంటే, నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషంగా ఉన్నందునను నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నాకు శరీరంలో ఒక ముళ్ళు నేను అమ్మ నాకు ఒక ముళ్ళు ఒక ముళ్ళును నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నన్ను నలగొట్టకు సాతాను యొక్క దూతగా ఉంచబడిన. చూడండి, నేనంట అక్కడ అంటున్నాడు అపోస్తలుడు పౌలు, నేను అనేకమైన ప్రత్యక్షతను కలిగి ఉన్నాయి. నేనేం చేది కావాలంటే అది దేవుడు నాకు అనుగ్రహిస్తాడు, లేదా దేవుణ్ణి ఏది అడిగితే అది నాకు అనుగ్రహిస్తాడు. అంటే వీటన్నిటిని బట్టి నేను హెచ్చిపోకున్నట్లు, అంటే గర్వించకుండానట్లు సాతాను కాడి చేత ఒక ముళ్ళు నాలో అమర్చబడింది అన్నాడు. ఏం అమర్చబడింది? సాతాను చేత ముళ్ళు అమర్చబడింది అన్నాడు. అయితే అమర్చబడిన ఈ ముళ్ళు ఏంటో తెలుసా? సాతాను అంటున్నాడు. అక్కడ చూడండి, అక్కడ మనం ఏడవ వచనం చదువుకున్నా, వెల్లడైన ఆ సంగతులను ఎంతో దివ్యమైన వాటిని బట్టి నన్ను నేను అత్యధికముగా గొప్ప చేసుకోకుండా నా శరీరంలో ఒక ముళ్ళు నాకు ఇవ్వడం జరిగింది. అది నన్ను నల్లగొట్టడానికి సాతాను దూత నన్ను నేను అధి అధికముగా గొప్ప చేసుకోకుండా అలా జరిగింది అన్నాడు.
ముళ్ళు నా నుంచి తొలగిపోయేలాగా ముమ్మారు ప్రార్థించాను అంటాడు. ఏందో వచ్చి చూస్తే అక్కడేమంటాడంటే, చేతకు తుంచబడిను అది నా యొద్ద నుండి తొలగిపోవాలని దాని విషయమై ముమ్మారు ప్రభువును వేడుకుంటుని. అయ్యా, నాకు ఒక బలహీనత ఉంది. అక్కడ బలహీనత అన్నాడు. ఏ బలహీనత అనేది ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాల్లో మన స్పష్టంగా ఎక్కడా కూడా రాయబడలేదు. అయితే తనకి ఒక బ ఒక బలహీనత ఉంది. అది ఏనైనప్పటికీ కూడా ఇక్కడ శరీరము అని తర్జుమా చేయబడిన మాట. అంటే అక్కడ శరీరంలో ఒక ముళ్ళు అమర్చబడింది. అక్కడ రాయబడుతుంది కదా, శరీరం ముళ్ళు ఏమిటంటే దీని గురించి మనకు తెలిసింది ఎలా, ఇక్కడ అతడు చెప్పింది ఈ భాష కూడా అంటే అంటే మనకు అర్థమవుతూ ఉంది. ఏంటంటే అతనంత ఎంత బాధ వచ్చినా, ఎంత ఇబ్బంది కలిగినా అతడు బహుగా ఇచ్చిపోకున్నట్లు ఒక ముళ్ళు ఉందంట. ఆ ముళ్ళు ఏంటయ్యా అంటే సాతాను దూతగా లేదా సాతాను క్రియగా అది నా నా జీవితంలో ఉంది అంటున్నాడు. అయితే మరి దీన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు, దీన్ని ఎలా మనం మార్చుకోవచ్చు అంటే కనుక ఇక్కడ పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే ఇక్కడ అంటున్నాడు కదా, అనేక మారులు అనేక మారులు నేను ఇచ్చిపోకుండా నిమిత్తము ఇచ్చిపోకుండా నిమిత్తము నాలో ఏంటంటే ఒక ముళ్ళు నేను అమర్చి తిని అన్నాడు. ఒక ముళ్ళు నేను అమర్చి తిని. ఆ ముళ్ళు ఏంటంటే ఆ ముళ్ళు ఏంటంటే నా యొక్క శరీరంలో ఉంది. ఇప్పుడు నా శరీరం నేను నలగొట్టుకున్నానని ఇది పోవాలనంట దేవుణ్ణి అడిగాడంట, యేసు ప్రభువుని అడిగాడంట. అయ్యా నిన్ను ముమ్మారు ప్రార్థన చేస్తానన్నాడు. అయితే దేవుడు ఏమన్నాడు చూడండి తొమ్మిదో వచనంలో, అందుకు నా కృప నీకు చాలు, బలహీనత యందు నా శక్తి సంపూర్ణమగుచున్నది ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి నిమిత్తము విశేషముగా నా బలహీనత యందే బహు సంతోషముగా అతిశయపడుదును. చూడండి, అద్భుతమైన మాట ఏంటంటే తొమ్మిదవ వచనంలో రాయబడిన మాట అద్భుతం ఏంటయ్యా అంటే, అందుచేత మానవ బలహీనతల్లో క్రీస్తు యొక్క ఆధ్యాత్మిక శక్తి పరిపూర్ణమవుతుంది అన్న ప్రాముఖ్యమైన పాఠాన్ని పౌలు ఇక్కడ మనకి నేర్పిస్తా ఉన్నాడు. అది మనం చూస్తూ ఉంటే ఎంత అద్భుతం అంటే దేవుని శక్తి పైకి కనిపించదండి. లోకంలో ఉన్నవాడికి దేవుని శక్తి ఏంటో తెలియదు. ఎందుకు తెలుసా? దేవుని శక్తి తెలియాలంటే అసలు దేవుని యొక్క ఆ మన దేవుని యొక్క సన్నిధి ఏంటో, దేవుడు అంటే ఎవరో మనకు తెలియాలి. ఈ తెలియకోకుండా ఆయన శక్తి నాకు తెలియాలండి అంటే ఎవ్వడికి కుదరదు. ఇప్పుడు మనము చాలామంది దేవుని మందిరంలో ఏంట్రా ఈ క్రైస్తవులు ఎంత సంతోషంగా ఉంటారో, ఏంట్రా ఈ క్రైస్తవులు ఎంత ఆనందంగా ఉంటారు అంటే, అది కేవలము ఎందుకు ఈ ఆనందము, ఎందుకు ఈ సంతోషం తెలుసా? ఎప్పుడు బలహీనుడనో ఇక్కడ రాయబడింది, అందుకు నా కృప నీకు చాలును. బలహీనత యందు, ఎప్పుడు బలహీనత ఉందో నా శక్తి పరిపూర్ణమగుచున్నది ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలుచుని నిమిత్తము విశేషముగా నా బలహీనత యందే బహు సంతోషంగా అతిశయపడుదును అన్నాడు. బలహీనతలు ఎవడు సంతోషపడతాడండి? అబ్బా భలే రోగం వచ్చిందిరా, అబ్బా భలే వ్యాధి వచ్చిందిరా అంటారు ఎవడైనా? ఎవడు అండు. కానీ ఇక్కడ అపోస్తలుడు పౌలు ఏమంటున్నాడు తెలుసా? ఎప్పుడు బలహీనుడను అప్పుడే నేను బలవంతుడిని అన్నాడు. ఎందుకు ఎందుకు ఎప్పుడు బలహీనుడో ఎప్పుడు బలవంతుడు అవుతున్నాడు తెలుసా? శరీరము నిష్ప్రయోజకం కానీ శరీరాన్ని ఆత్మను పోషించే దేవుడు ప్రయోజకుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంత గొప్ప శక్తి కలిగిన దేవుడు మనకుండగా, అంత శక్తి కలిగిన దేవుడు మనకుంటే మనం ఎందుకు బాధపడాలి? ఎందుకు మనము బలహీనపడాలి? ఈరోజు చాలామంది ఈ మాట అంటా ఉంటారు, ఏముందిరండి నా బ్రతుకు అయిపోయింది, ఏముందిలండి నా జీవితం అయిపోయింది, ఏముందిలండి నా జీవితం అంతా అయిపోయిందండి అని చాలామంది మాట్లాడుతూ ఉంటారు. ఎవరు ఏది మాట్లాడినా కానీ దేవుడు అనేవాడు పైనుండి చూస్తూ ఉన్నాడు, ఎవరిని కూడా అని విడిచిపెట్టని విడిచిపెట్టాడు. అందుకే మనం ఒక మాట జ్ఞాపం చేసుకుంటే ఫిలిప్పీ రాసిన పత్రికలో మూడవ అధ్యాయం చూస్తే, అక్కడ ఫిలిప్పీ రాసిన పత్రిక మూడవ అధ్యాయము అక్కడ మనం చూస్తూ ఉంటే పదవ వచనం చూడండి. ఏ విధం చేతైనను మృతుల్లో నుండి నాకు పునరుద్ధానం కలవలనని ఆయన మరణ విషయములో సమానుభావం గలవాడునై ఆయన ఆయనను ఆయన పునరుద్ధానములను ఎరుగు నిమిత్తము ఆయన శ్రమలలో పాలువరొకటి ఇటుదో ఎరుగు నిమిత్తము సమస్తం నష్టపరుచుకుని వాటి పెంటతో సమానంగా ఎంచుచున్నాను. చూడండి, నాకు ఏది ప్రయోజనంగా ఉందో, ఏది నాకు ఉపయోగకరంగా లేదో దాన్ని నేను ఏం చేస్తానంటే పెంటగా ఎంచుకున్నాను అన్నాడు. ఏమన్నాడండి? పెంటగా ఎంచుకుని నేను దాన్ని నష్టంగా చూస్తున్నాను అన్నాడు. ఇప్పుడు మనకుందా? ఈరోజు దేవుని కంటే ఏదైనా ఎక్కువగా మనం కోరుకుంటాం, దేవుడి కంటే ఏదైనా ఎక్కువగా మనం కోరుకుంటాం, సంతోషపడతా ఉంటాం. కానీ దేవుడు అంటున్నాడు, ఏది కావాలన్నా దేవుని సన్నిధిలో నువ్వు అడిగినప్పుడు లేదా దేవుని సన్నిధిలో నువ్వు మనం చేస్తున్నప్పుడు దేవుడిని ఖచ్చితంగా నీ మనవి ఆలకిస్తాడని లేదా నీ మనవిని ఆయన వింటున్నాడని మనం ఈ రాత్రి తెలుసుకున్న బదులుమై ఉన్నామని దేవుని సేవకుడిగా నిస్సందేహంగా మీకు అందరికీ నా మాటలు అందిస్తా ఉన్నాను. కనుక ఈ రాత్రి ఈ మాటల ద్వారా మనం నేర్చుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటో తెలుసా? ఎప్పుడు బలహీననో అప్పుడే బలవంతుడని ఎందుకు అంటున్నాడు తెలుసా? దేవుని యొక్క కృప ఏంటండి, దేవుని యొక్క కృప అపోస్తలుడైన పౌలుకుందండి. అందుకన్నాడనమాట, నేను ఎప్పుడు బలహీనుడను అప్పుడే బలవంతుడును. కాగా క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతల్లోనూ, నిందల్లోనూ, ఇబ్బందుల్లోనూ, హింసల్లోనూ, ఉపద్రవములోను నేను సంతోషించుచున్నాను. ఎంత గొప్ప మాట అండి. అట్లా చూడండి, ఏమంటారా, బలహీనతల్లోనూ, నిందల్లోనూ, ఇబ్బందుల్లోనూ, హింసల్లోనూ, ఉపద్రవములో నేను కూడా సంతోషిస్తామని అన్నాడు. ఈ మాట అర్థమేంటి తెలుసా? నేను ఎప్పుడు బలహీననో అప్పుడే బలవంతుడని క్రీస్తు కొరకు. అంటే నిందలంట, కష్టాలంట, హింసలంట, బాధలనే వాటిని ఇష్టపూర్వకంగా ఆనందిస్తున్నానన్నాడు. ఇష్టపూర్వకంగా ఆనందిస్తున్నాడంట. ఎవడంటాడండి? ఎవడు ఆనందిస్తాడండి ఇష్టపూర్వకంగా? అసలు ఈ రోజుల్లో ఏదన్నా రాని రాగం వస్తూ ఉంటే దేవుడు నన్ను విడిచిపెట్టేశాడేమో, దేవుడు నన్ను లైక్ చేశాడేంటని చాలామంది చాలా రకాలుగా మాట్లాడుకుంటూ ఉంటే, ఇక్కడ అపోస్తలుడు పౌలు ఏమన్నాడు సార్, నాకు ఏం కాదయ్యా, నాకు దేవుడే పరిపూర్ణమైన శక్తి కలిగిన వాడు, దేవుడి కంటే ఎక్కువగా నాకేది కూడా అవసరత లేదు అంటున్నాడు. మరి మనం అనగలుగుతామా? దేవుని సన్నిధిలో అటు రీతిగా నువ్వు మాట్లాడగలుగుతున్నావా? ఒక్కసారి అర్థం చేసుకో. దేవుని సేవకుడిగా నిస్సందేహంగా మీకు వాక్యాన్ని ప్రకటిస్తా ఉన్నాను అంటున్నాడు కదా. ఇంకా చూడండి, నాకే నాకే నేనేమైనాను ఉన్నా సరే బలవంతంగా చేహిత్తుని, నేను మీ చేత మెప్పు పొందవలన వాడను వాను ఎలనిగా నేను ఏమాత్రం వాడను కాకపోయినను మిక్కిలి శాస్త్రులైన ఈ అపోస్తుల కంటే నేను ఏ విషయంలో ఏ విషయంలో నేను తక్కువ వాడును కానన్నాడు. ఎంత తగ్గించుకున్నాడండి అపోస్తుల పౌలు. ఎంతగా అంటే మన భక్తి మనకు ధైర్యాన్ని పుట్టించాలి. మన భక్తి మనల్ని ఈ లోకంలో నుండి పరలోక రాజ్యం దాటించాలి. అపోస్తులైన పౌలు యొక్క ఉద్దేశం అదే. అపోస్తులైన పౌలు యొక్క మాట కూడా అదే. ఈరోజు ఈ మాట ఉంటున్న మన బ్రతుకుల్లో, మన జీవితాల్లో క్రీస్తు కొరకు మనం నిలబడితే, క్రీస్తు కొరకు మనం జీవిస్తే అది అంతేనా ఆశీర్వాదమని దేవుని సేవకుడిగా నిస్సందేహంగా మీకు నా వాక్యాన్ని ప్రకటించి నా మాటలు మీకు తెలియపరుస్తూ ఉన్నాను. కనుక ఈ రాత్రి ఈ మాటల ద్వారా దేవుడు మనల్ని, మన కుటుంబాల్ని బలపరిచి ఆయన రాకడ సిద్ధపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలల వంచండి, మోకరించండి, రెండు చేతులు పైకెత్తి హృదయపూర్వకంగా యేసు ప్రభువారిని మన హృదయంలోకి ఆహ్వానించుకుందాం.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచి ఈ రాత్రిగా సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి నైనా అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు సాటున మరుగుపరిచారు, ఏడంతా అభిషేకించారు. నన్ను కొబ్బరిగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు విన్న మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలనైనా సరి చేసుకుని మీ కొరకు నమ్మకంగా యథార్థంగా జీవించడానికి కృప దయచేయమని ప్రార్థిస్తా ఉన్నాను బాబు. మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశాల్లో ఎంతోమందినైనా విగ్రహాధికులు, మాంత్రికులు, వ్యభిచారికులు, నరహంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వాళ్ళ మంది ఉంటుండగా యేసునామములో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనసు, రక్షణ బొమ్మ తెచ్చండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు ఆవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకులు, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డి బట్టి ప్రార్థిస్తా ఉన్నాను. వారికి కావాల్సిన దీవెన ఆశీర్వాదాలు మీరు విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోండి. చదువుకున్న అనేకున్నారు, వారి విద్యలోను విశ్వాసంలోను ఎదుగుదల తెచ్చేయండి. ఉద్యోగ తెచ్చండి. వివాహాలు చేసేటప్పుడు బాధ్యతపరచండి. వివాహమయ్యి అనేక సంవత్సరాల వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే ఏమి పడిపోందో ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవని కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్త బిడ్డలేక ఈ ప్రార్థనలు ఏకి భావిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రులు గొప్ప భాగ్యం తెచ్చండి. గర్భాలు దీవించండి. నెల నిండుతుండగా సులువైన కానుక దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో మేయకుంటుండగా యేసు నామములో వనరులు సమకూర్చండి. వరక్కలు తీర్చండి. నేనా ఈ రాత్రి ఎవరైతే నేనా ఎంతమంది బిడ్డలైతే ఇండియా దేశ గృహాలు లేక స్థలం డబ్బులు లేని అనేక ఉంటున్నారో వరక్కలు తీర్చి వారిని మీరు బలపరిచి మీరు ఆచేతపరచండి. విదేశాల్లో ఎంతోమంది వీసా లేక, పనులు లేక, అక్కం లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ బిడ్డలు అనేక మంది ఉంటుండగా వరక్కలు తీర్చండి. వారితో మీరు మాట్లాడండి. మరి ముఖ్యంగా తండ్రి, ఎవరైతేనైనా ఈ రాత్రిక సమయంలో ఎంతోమంది బిడ్డల ప్రభా విదేశాల్లో యాక్సిడెంట్ గురైపోయి వ్యాధులతో, రోగాలతో మరణ పడకల బిడ్డలకు స్వస్థత దాయిచ్చండి. ఎవరైతే విదేశం నుండి స్వదేశం వెళ్తున్నారో, వెళ్ళడానికి ప్రయత్నాలు ఉన్నారో వారిని కూడా మీరు క్షేమ తోడుగలమని కూడా నేను ప్రార్థిస్తున్నాను బాబు. మరి ముఖ్యంగా తండ్రి, ఈరోజు ఎవరైతే పెళ్ళి జరుపుకుంటూ ఉన్నారో, అతని బట్టలు వాళ్ళ తండ్రి పుట్టినరోజు జరుపుకుంటూ ఉన్నారో, ఆ సంవత్సరం కంటే ఈ సంవత్సరము అనేకమైన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టి నీ పనిముట్టుగా నీ పాత్రగా వాడుకోండి. అలాగే తండ్రి, ఆప్తును కోల్పోయి దుఃఖములు వేదన కుటుంబాలకి ఓదార్పు ఆదరణ దాచండి. యెరూషలేమా, నిన్ను ప్రేమించేవారు వృద్ధుల యొక్క వాక్యం సెలవిస్తున్నారు. యెరూషలేము క్షేమం కొరకు మేము ప్రార్థిస్తున్నాను. శాంతిని, సమాధానం, ఐక్యత నింపండి. అలా తండ్రి, ఎంతమంది అయితే ఇండియా దేశంలో అనేక మంది వ్యాధులతో, రోగాలతో తండ్రి అనేక రీతిలుగా ఇబ్బందులు పడతా ఉన్నారు. ప్రతి రాష్ట్రాన్ని, ప్రతి గ్రామాన్ని కూడా మీరు దర్శించమని కూడా మేము ప్రార్థిస్తా ఉన్నాం. ఎవరికి ఏ అక్రత కావాలో ప్రతి అక్రతను యేసు నామములో మీరు తీర్చండి. వారిని మీరు బలపరచండి, మీరు ఆశ్చర్యపరచండి. ఈ రాత్రి మాటలు విన్న బిడ్డలకి పంపిస్తారు. ప్రతి ఒక్క కుటుంబానికి కావలసిన దీవెనాశీర్వాదాలు పెట్టండి. ఈ యొక్క వాట్సాప్లో ఈ యొక్క లైవ్లో వీక్షిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని, వారి కుటుంబాలని, వారి యొక్క సమస్తాన్ని కూడా మీరు దీవించి ఆశీర్వదించమని, ఎవరు ఏకృత కలిగి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో నజరేయుడైన యేసు నామములో ప్రభా ప్రతి బిడ్డ స్వస్థత దాయించండి, బిడ్డ లాయించండి ప్రభా, వారి అక్కర్లు మీరు తీర్చమని కూడా దీని సేవకుడిగా నేను ఆజ్ఞాపిస్తూ ప్రార్థిస్తుడిగా మీ పరలోకమైన దీవెన ఆశీర్వాదాలు నింపమని కూడా నేను ప్రార్థిస్తున్నానయ్యా. ఇంకా నైనా ఈ పరిచర్యను మీరు దీవించి ఆశీర్వదించమని, ఈ పరి పరిచర్యలో పలు ప్రతి ఒక్క బిడ్డ దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ కనుగొన్న సహవాసము ఈ రాత్రి మాటలు విన్న బిడ్డలకును పంపిస్తున్న బిడ్డలకును ఇప్పుడు నెల్లప్పుడును సదాకాలము తోడైండను గాక, ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని బహుగా దీవించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదం దీవెనకరంగా ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబం పంపించి దీని ద్వారా దేవుని యొక్క రాజ్యాన్ని కడదాం. ఇట్లా దీని సేవకుడు pastor Kollabathula Jeevaratnam. God bless you. Thank you all up. మీరందరూ కూడా ఈ పరిచర్యలో పాలుభాగస్తులయ్యి మీ స్నేహితులకి, మీ బంధువులు పంపించండి. దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకుందాం. దేవుడు Israel దేశం నుండి మమ్మల్ని అందరూ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. May God bless you all.